మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీలో మున్సిపల్ ఆఫీస్ పక్కన నాయకులు బద్దం జగన్మోహన్ రెడ్డి తన సొంత ఖర్చులతో నూతనంగా నిర్మించిన శ్రీ శ్రీ పోచమ్మ, శ్రీ శ్రీ ఎల్లమ్మ ఆలయ మరియు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేసిన మాజీ మంత్రివర్యులు హరీష్ రావు, మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి, వేద పండితులు హరీష్ రావు మల్లారెడ్డికి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఘట్కేసర్ నుండి పోచారం వరకు భారీ కాన్వాయ్తో వచ్చిన మాజీ మంత్రి హరీష్ రావు, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మందాడి సురేందర్ రెడ్డి, పోచారం మున్సిపల్ మాజీ chairman Boyapalli Kondal Reddy, vice chairman Reddy Naik, మాజీ కౌన్సిలర్లు Baddam Mamata, Jaganmohan Reddy, Mettu Balareddy, Bejjanki Hariprasad, Mallareddy, health city chairman Chamakura Bhadrareddy, Peerzadiguda మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి, ఘట్కేసర్ మండల మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్, మాజీ జడ్పీటీసీ మంద సంజీవ్ రెడ్డి, ఘట్కేసర్ మండల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమేష్, ప్రధాన కార్యదర్శి పన్నాల కొండలరెడ్డి, సామల సందీప్ రెడ్డి, కోఆప్షన్ సభ్యులు అక్రమ్ అలీ, నల్లవెల్లి శేఖర్ ముదిరాజ్, రేసు లక్ష్మారెడ్డి, చందుపట్ల ధర్మారెడ్డి, కొమ్ము ప్రశాంత్, బద్దం జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు, ఉమ్మడి ఘట్కేసర్ మండలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు అందరూ పాల్గొన్నారు.
అన్న, కొంచెం మెల్లగా మరి. అన్న, వెనక్కి రండి. అన్న, వెనక్కి రండి.
ఒక్కసారి, ఒక్కసారి, ఒక్కసారి.
సార్, సార్, ఒక్క నిమిషం.
Thank you very much Harish అన్న గారు, మల్లారెడ్డి అన్న గారు, పోచారం గ్రామానికి వచ్చినందుకు. అలాగే మాజీ చైర్మన్ కొండారెడ్డి సార్ గారికి కూడా స్వాగతం.
అగ్నిస్వామి
యజమానస్య గోత్రస్య అడపాల గోత్రోద్భవస్య మల్లారెడ్డి సహకుటుంబానాం సపరివారాణాం సబాంధవానాం శాశ్వతవర్గాణాం యజమానస్య సహ సంకల్పిత కర్మణి తెలంగాణ తేజో ఐశ్వర్య ప్రాప్త్యర్థం నూతన ఎల్లమ్మ దేవతాః స్థిర ప్రతిష్ఠా మహోత్సవాఖ్య శుభకర్మణి ఆవాహిత ఆచరిత కృత పూజాఖ్య కర్మ కరిష్యే. ఓం నమో దేవ్యై నమో దేవ్యై నమో దేవ్యై. నైవేద్యం సమర్పయామి. నీరాజనం మంగళవాద్యం. ఓం సంప్రాజంచ విరాజంచ విశ్వే భవంతు. వేదోక్తం సమర్పయామి. పూజాఖ్యం కర్మ కరిష్యే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయ ధనం నమః ప్రకృతే పుత్రాయ ఏదా ప్రదా స్మృతాం హిరణ్యపాత్రమయో ఏకదేవిర్వానాయుస్తేజో సమర్పయామి. నీరాజనం మంగళవాద్యం. ఓం సంప్రాజంచ విరాజంచ విశ్వే.